జీవీఎంసీ కౌన్సిల్లో మేయర్ అధికారాన్ని కొంతమంది షాడో మేయర్ల సూచనల మేరకు దుర్వినియోగపరుస్తున్నారనేసి జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ అన్నారు. మంగళవారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంతో ఆయన మాట్లాడుతూ, నేను చేస్తున్న ఆరోపణలన్నీ ఆధారాలతో చేస్తున్నాననేసి జీర్ణించుకోలేకనే నాపై వ్యక్తిగతంగా విమర్శలు చేస్తున్నారనేసి ఆయన అన్నారు. ఇక నాపై ఏ స్టేషన్లో అయినా క్రిమినల్ కేసులు ఉన్నట్లు రుజువు చేస్తే తాను నగర బహిష్కరణ అవుతానని, అంతేకాని చేతకాని విమర్శలు చేయవద్దనేసి ఆయన అన్నారు.
కౌన్సిల్ ఏర్పడినిచ్చి ఎప్పుడైతే కౌన్సిల్ సమావేశాలు మొదలైనయో ఆ కౌన్సిల్ సమావేశాల్లో ఇప్పటికీ సాధారణ సమావేశాలు పంతొమ్మిది సమావేశాలు అయినాయి. ఇవాళకి రెండున్నర ఏళ్లుగా ఉన్నటువంటి మా కౌన్సిల్ స్టాండింగ్ కమిటీ మీటింగ్లో ఒక యాభై సమావేశాలు అయినాయి. ఈ మొత్తం సమావేశాల్లో ఏకపక్షంగా షాడో మేయర్లు మేయర్ గారితోని రాటిఫికేషన్ చేసేటువంటి కార్యక్రమాలు కొన్ని వందల కోట్ల రూపాయలు విశాఖ ప్రజల పన్నుల రూపంలో కడుతున్నటువంటి డబ్బుల్ని డ్యూటీ చేసే విధంగా రాటిఫికేషన్ ద్వారా తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో సాధారణ సమావేశాల్లో నూట నలభై రాటిఫికేషన్లు చేశారు వీళ్ళు. అలాగే స్టాండింగ్ కమిటీలో నూట డెబ్బై సమావేశాలని వీళ్ళు నూట డెబ్బై అంశాలని రాటిఫై చేశారు. అంటే సుమారు ఈ రెండున్నర ఏళ్లలో మూడు వందల పైగా రాటిఫికేషన్ అంశాలు చేశారు గౌరవ మేయర్ గారు. కౌన్సిల్ సభ్యులకు తెలియకుండా ముందస్తు అనుమతులు ఇచ్చేశారు. ఇది ఒక ఎత్తు అయితే సాక్షాత్తు మూడు వేల కోట్ల రూపాయలు విలువ చేసే దస్పల్లా భూములు ఏవైతే ఉన్నాయో ఆ దస్పల్లా భూముల వ్యవహారం మీద వైసీపీ ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జీలు విజయసాయిరెడ్డి, సుబ్బారెడ్లు, అలాగే ఎస్ఆర్ షాపింగ్ మాల్ గోపీనాథ్ రెడ్డి వీళ్ళందరూ కలిపి ప్రభుత్వ భూముల్ని ప్రైవేట్ భూములుగా మార్చేసి కాజేశారని చెప్పి మొట్టమొదటి నుంచి పోరాడుతూ ఉన్నాం. ఇది కాకుండా దస్పల్లా భూముల్లో టైటిల్ డీడ్ ఇప్పటికీ కూడా క్లియరెన్స్ లేకుండా ఏదైతే దస్పల్లా రాణి షాయిబా వాద్వాన్ పేరు మీద ఉన్నటువంటి టౌన్ సర్వే రికార్డుల్లో ఉన్నటువంటి పేరు ఏదైతే ఉందో వాళ్ళ వారసులు ఎవరో అసలు తెలియకుండా అసలు రాణి షాయిబా వాద్వానికి ఎంతమంది సంతానం, ఏ విధంగా రాణి కమలాదేవి గారికి చెందింది, రాణి కమలాదేవి గారి పేర్లు టౌన్ సర్వే రికార్డులో ఏ విధంగా పొందుపరిచారు, అసలు గ్రౌండ్ రెంట్ పట్టా ఉందా, గ్రౌండ్ రెంట్ పట్టా ఇది నకిలీదా, ఇవన్నీ అంశాలు ఉంటుండగా జీవీఎంసీ కౌన్సిల్లో నాలుగు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలకి అక్కడ వంద అడుగుల రోడ్డు వేయడానికి ప్రతిపాదనలు పెట్టి మొన్న ఆమోదించేశారు. రేపు ఇరవై మూడో తారీఖున టెండర్లు ఆఖరి తేదీ. ఆగ మేఘాల మీద నలభై అడుగులు ఉన్నటువంటి దస్పల్లా రోడ్డు వంద అడుగులు చేస్తేనే కానీ విజయసాయి బృందానికి, విజయసాయి రెడ్డి ఏదైతే తన కూతురికి కట్టబెట్టి తన అల్లుడు సంస్థ చెందినటువంటి అరబిందో ఫార్మా వాళ్ళ నేతృత్వంలో ఆ యొక్క అరబిందో ఫార్మాని ఇచ్చే డబ్బులు ఇవాళ వాళ్ళ బినామీ కంపెనీ అయినటువంటి అష్యూర్ ఎస్టేట్ డెవలపర్స్ కి తరలించారని చెప్పి సాక్ష్యాధారాలతో జనసేన పార్టీ వెలుగులో తీసుకొచ్చింది. అక్కడ ఆ రోడ్డు విస్తీర్ణంలో గాను వెయ్యి కోట్ల రూపాయలు టీడీఆర్ ఇవాళ కొట్టేసేటువంటి భాగోతం ఇవాళ బయట పెట్టాం. అది కాకుండా వంద ఏళ్ల పైగా ఉన్నటువంటి సర్క్యూట్ హౌస్, జీవీఎంసీ వాటర్ ట్యాంకులు, పార్కు స్థలాలు, దాంట్లో ఓపెన్ స్పేసెస్ అవొక వంద కోట్ల రూపాయలు కొట్టేసేటువంటి కార్యక్రమం చేస్తారని చెప్పి ఆధారాలతో చెప్పింది జనసేన పార్టీ.